యోషీయా కుమారుడును యూదారాజునైన యెహోయాకీము 4వ సంవత్సరమున, అనగా బబులోను రాజైన నెబుకద్నెజరు మొదటి సంవత్సరమున యూదా ప్రజలందరిని గూర్చి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. ప్రవక్త అయిన యిర్మీయా యూదా ప్రజలందరితోనూ యెరూషలేము నివాసులందరితోనూ ఆ వాక్కును ప్రకటించెను. ఆమోను కుమారుడును యూదారాజునైన యోషీయా 13వ సంవత్సరం మొదలుకొని నేటి వరకు ఈ 23 సంవత్సరములు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమగుచూ వచ్చెను. నేను పెందలకడ లేచి మీకు ఆ మాటలు ప్రకటించుచూ వచ్చినను మీరు వినకపోతిరి. మీ చేతి పనుల వలన నాకు కోపం పుట్టించకుండునట్లును, నేను మీకు ఏ బాధయు కలగజేయకుండునట్లును అన్య దేవతలను అనుసరించుటయు వాటిని పూజించుటయు వాటికి నమస్కారం చేయుటయు మాని మీరందరూ మీ చెడ్డ మార్గమును మీ దుష్టక్రియలను విడిచిపెట్టి తిరిగిన ఎడల యెహోవా మీకును మీ పితరులకును నిత్య నివాసముగా దయచేసిన దేశములో మీరు నివసింతురని చెప్పుటకై యెహోవా పెందలకడ లేచి ప్రవక్తలైన తన సేవకులనందరినీ మీ యొద్దకు పంపుచూ వచ్చినను మీరు వినకపోతిరి, వినుటకు మీరు చెవియొగ్గకుంటిరి. అయితే మీకు బాధ కలుగుటకై మీ చేతుల పనుల వలన నాకు కోపం పుట్టించి మీరు నా మాట ఆలకింపకపోతిరని యెహోవా సెలవిచ్చుచున్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు నా మాటలను ఆలకింపకపోతిరి కనుక నేను ఉత్తర దేశంలోనున్న సర్వజనములను నా సేవకుడైన నెబుకద్నెజరు బబులోను రాజును పిలువనంపించుచున్నాను. ఈ దేశము మీదికిని దీని నివాసుల మీదికిని చుట్టూనున్న ఈ జనులందరి మీదికిని వారిని రప్పించుచున్నాను. ఈ జనులను శాపగ్రస్తులనుగాను విస్మయాస్పదముగాను అపహాస్యాస్పదముగాను ఎప్పటికిని పాడుగాను ఉండజేసెదను. సంతోషనాదమును, ఉల్లాస శబ్దమును, పెండ్లికుమారుని స్వరమును, పెండ్లికుమార్తె స్వరమును, తిరుగటిరాళ్ల ధ్వనిని, దీపకాంతిని వారిలో ఉండకుండా చేసెదను. ఈ దేశమంతయు పాడుగాను నిర్జనముగాను ఉండును. ఈ జనులు 70 సంవత్సరములు బబులోను రాజునకు దాసులుగా ఉందురు. యెహోవా వాక్కు ఇదే. 70 సంవత్సరములు గడిచిన తరువాత వారి దోషములను బట్టి నేను బబులోను రాజును ఆ జనులను కల్దీయుల దేశమును శిక్షింతును. ఆ దేశము ఎప్పుడు పాడుగా నుండునట్లు నియమింతును. నేను ఆ దేశమును గూర్చి సెలవిచ్చిన మాటలన్నీ యిర్మీయా ఈ జనములన్నింటిని గూర్చి ప్రకటింపగా ఈ గ్రంథంలో వ్రాయబడినదంతయు ఆ దేశము మీదికి రప్పించెదను. ఏలయనగా నేను వారి క్రియలను బట్టియు వారి చేతి కార్యములను బట్టియు వారికి ప్రతీకారం చేయునట్లు అనేక జనములను మహారాజులను వారి చేత సేవ చేయించుకొందురు. ప్రియులారా, యిర్మీయా దేవుని మాటలను ప్రజలకు ప్రకటించినను వారు వాటిని వినకున్నారు. వారందరూ పాపానికి బానిసలుగా మారి దేవునికి దూరమయ్యారు. అందుకే దేవుడు నెబుకద్నెజరు రాజు ద్వారా వారిని చెరలోనికి తీసుకువెళ్లాడు. వారు చేసిన పాపాలను బట్టి 70 సంవత్సరాలు వారు అనేక రాజులకు బానిసలుగా మారారు. వారు యిర్మీయా ద్వారా చెప్పిన దేవుని మాటలను విని వారు చేయు పాపాన్ని విసర్జించి ఉంటే దేవుడు వారిని చెరలోనికి పంపేవాడు కాదు. ప్రియులారా, రాబో ఉగ్రతను గురించి దేవుడు తన గ్రంథము ద్వారా మనతో కూడా మాట్లాడుతున్నాడు. మనం దేవుని మాటకు విధేయత చూపి పరిశుద్ధముగా జీవించినప్పుడే దేవుని ఉగ్రతను తప్పించుకుంటాము. బలి అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము అని మనకు తెలుసు. అందుకే దేవుని మాటలను నిర్లక్ష్యం చేయకుండా సంపూర్ణ మారు మనసు కలిగి జీవిద్దాం. కంటత వాక్యం: మీకు బాధ కలుగుటకై మీ చేతుల పనుల వలన నాకు కోపం పుట్టించి మీరు నా మాట ఆలకింపకపోతిరని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యిర్మీయా గ్రంథము 25వ అధ్యాయం 7వ వచనం. మీకు ఒక ప్రశ్న: ప్రజలు ఎన్ని సంవత్సరాలు చెరలోనున్నారు? బైబిల్ రెఫరెన్స్: యిర్మీయా గ్రంథము 25వ అధ్యాయం మొదటి నుంచి 14 వచనాలు.